హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అసలు ఈరోజు నేను వ్లాగే షూట్ చేయకూడదు అనుకున్నాను, కానీ కొన్ని రీజన్స్ వల్ల అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఊరు నుండి వచ్చాం కదా, నైట్ నాన్న వెళ్ళిపోయారు కదా. ఇక నైట్ హవి అస్సలు పడుకోనివ్వలేదండి. పాపం మా ఆయనే చూసుకున్నారు. నేను ఇన్ని రోజులు టైర్డ్ అయిపోయి ఇంకా అలా పడుకుండిపోయాను. అసలు ఎంత నిద్ర వస్తుందంటే విపరీతమైన నిద్ర. ఒక 10 సంవత్సరాల తర్వాత పడుకుంటే ఎలా ఉంటుంది, అంత నిద్ర వచ్చేస్తుంది. ఇక మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్దామని చెప్పి అయితే స్టార్ట్ అయ్యి వస్తున్నాము. కార్ ఏంటో సడన్గా ట్రబుల్ ఇచ్చింది, బ్రేక్ పడట్లేదని ర్యాపిడో బుక్ చేసుకొని వస్తే తీరా ఇక్కడికి వచ్చేసరికి హాస్పిటల్ క్లోజ్ చేసింది. రోజు మేము హాస్పిటల్లో కాల్ చేసే వస్తాము, ఈసారి ఎందుకని కాల్ చేయకుండా వచ్చాము. డాక్టర్ 3 డేస్ అవైలబుల్గా అయితే ఉండరంట. హవికి కోల్డ్ అస్సలు తగ్గట్లేదు కదా, సరే ఒకసారి చూపిద్దాం, బాగా ఏడుస్తున్నాడు, ఏమన్నా అయిందా ఏంటా అని చెప్పి అయితే వచ్చాము. కానీ ఇంకా డాక్టర్ లేకపోయేసరికి ఫుల్ డిసప్పాయింట్మెంట్ తోటి అదే ఆటోలో రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇక ఎప్పుడు కాల్ చేసేవాళ్ళని వాళ్ళు కాల్ చేయకపోవడమే పెద్ద మిస్టేకో మరేమో తెలీదు. ఇంకా అవి ఏమో ఆటో ఆటో అని చెప్పి తెగ ఉత్సాహం పడిపోతున్నాడు. ఇంటికి రాడంట. ఆయనకి ఏంటంటే షికార్లు కావాలి. నిజంగా అవి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. అంటే మనం ఇబ్బంది పడుతున్నామని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉందో మనకు తెలియదు కదా. నిజంగా బ్రెస్ట్ ఫీడింగ్ ఆపడం నేను చేసిన మిస్టేకో ఏమో నాకు తెలీదు. ఆల్రెడీ నన్ను 6 మంత్స్ నుంచి ఆపమన్నా కూడా నేను అలాగే కంటిన్యూ చేశాను. కానీ ఫీడింగ్ ఆపడం చాలా కష్టం అనుకున్నాను, కానీ ఫీడింగ్ ఆపడం ఈజీనే. కానీ ఫీడింగ్ ఆపిన తర్వాత పిల్లోడిని హ్యాండిల్ చేయడమే చాలా కష్టము. ఇంక ఇక్కడ చూసారు కదా, లిఫ్ట్లో పడిపోయాడు. ఇంకా లిఫ్ట్లో పడిపోయి కూర్చొని చూస్తున్నాడు. మా లిఫ్ట్ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ వరకు స్లోగా వస్తుంది, దాని తర్వాత ఒక్కసారిగా ఫాస్ట్గా వెళ్తుంది. ఇంకా అలాగా ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కుకింగ్ కూడా చేయాలి. మా వారు ఆఫీస్కి కూడా ఒకసారి భోజనం చేసి వెళ్తానులే అన్నారు. ఎండలేమో విపరీతంగా ఉన్నాయి, అబ్బా అసలు ఎంత విపరీతంగా ఉన్నాయో. ఇంకా మా అమ్మ వచ్చేసి ఇదిగోండి వడియాలు అయితే పంపించింది. నిన్న మీకు చూపించలేదు కదా నేను. అమ్మ నాకు ఏమేమి పంపించిందో చూపిస్తాను ఇప్పుడు. ఇవి వచ్చేసి బొంబాయి రవ్వ వడియాలు ఒకటను, సగ్గు బియ్యం వడియాలు, బంగాళదుంప వడియాలు అయితే పంపించింది. అవి కాస్త ఎండలో పెట్టుకుంటే క్రంచీగా ఉంటాయి అని చెప్పి అయితే ఎండలో పెట్టుకున్నాను. రాగానే ముందే పెట్టేసి నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. ఇదిగోండి ఉయ్యాల, మా వారు పూజ కూడా చేసేసారు. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు సమ్మర్ విపరీతంగా ఉంది కదా, అవి కొంచెం వాటర్ కూడా తాగుతున్నాడు. మెయిన్ ఏంటంటే ఫీడింగ్ ఆపేసిన తర్వాత అవి వాటర్ అనేది బాగా తీసుకుంటున్నాడు. నేను ఫీడింగ్ ఎలా స్టాప్ చేశాను ఏంటి అనేది కూడా డీటెయిల్డ్గా ఒక సపరేట్ వీడియో ఖచ్చితంగా చేస్తాను. ఇక అన్నము అలాగే ఇంకా ములక్కాయలు తీసుకున్నాం కదా నిన్న, ములక్కాయ టమాటా అయితే వండేస్తున్నాను. ఇక ఇది వచ్చేసి పప్పుకైతే నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా అవి ములక్కాయ టమాటా తిండేమో అని దాల్ రైస్ అయితే నానబెట్టేసి ఉంచాను. ఇదిగోండి మెత్తని మైసూర్ పాక్ అయితే తీసుకొచ్చుకున్నాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అలాగే హవికి పిస్తాలంటే చాలా ఇష్టము. అసలు పిస్తాలు ఉంటే చాలు మంచిగా తింటాడనమాట. ఇక మా డాడీ వచ్చేటప్పుడు పిస్తా ప్యాకెట్ అయితే ఒకటి ఇచ్చారు. అలాగే యాపిల్స్, దానిమ్మలు ఇవన్నీ అయితే తెచ్చుకున్నాను. ఇంక ఎక్కువ ఏం తెచ్చుకోలేదు, ఇంతవరకే నాకు చాలా లగేజ్ అయిపోయింది. ఆల్రెడీ నాయే 3 లగేజీలు అయినాయి. ఇంకా అలాగే హాట్ కూడా పంపించారు, బూందీ అది పంపించారు. ఇంక ఇక్కడ లోపల మాది అవి చిన్నగా ఉన్నప్పుడు చిన్న ఉయ్యాలు ఉండేది కదా, మామూలుగా మనము స్టాండ్ ఉయ్యాలు ఉంటుంది కదా, మాకు ఎక్కడ హుక్స్ లేకపోవడం వల్ల మేము బారసాలకి స్టాండ్ ఉయ్యాలే తీసుకున్నాము. ఇది అప్పుడు అవికి అసలు ఉండట్లేదులే అని చెప్పేసి పైన పెట్టేశాం కదా. ఇప్పుడు నైట్ టైంలో ఏమవుతుందంటే ఆ కార్నర్లోకి వెళ్ళి ఉయ్యాల లోపల అక్కడేమో ఫ్యాన్ గాలి కానీ ఏసీ కానీ అంత బాగా రాదు. ఇదైతే మనము మన దగ్గర పెట్టేసుకొని నైట్ టైంలో ఊపుతా పడుకోవచ్చులే అని చెప్పి అయితే తీస్తున్నాము. కాకపోతే ఇందులో ఉంటాడా లేదా అనేది తెలీదు. బట్ ఎప్పుడైనా కానీ మనం హోప్ చేయడంలో తప్పులేదు కదా, ఇంట్లో ఉంది కదా, కొనేదేం కాదు కదా అని అయితే పైనుండి అయితే మళ్ళీ తీస్తున్నాము. ఇంక ఇక్కడ వాళ్ళ నాన్న తీస్తుంటే చూడండి అవి ఎలా చేస్తున్నాడు, చీరెక్కుతాడంట. అసలు ఎందుకు ఏడుస్తాడో అర్థం కాదు, ఊరికూరికే ఏడుస్తున్నాడు. ఇంకా పిల్లలంటే ఇంతే, ఇంకా చాలామంది అదే అంటున్నారు, ఇంకా పిల్లలు కొంచెం ఊహ వచ్చేదాకా ఇంతే ఉంటారులే, వాతావరణం మారినా ఇంతే ఉంటారు. అండ్ హవి చాలా తగ్గిపోయాడు, సన్నగా అయిపోయాడు, నల్లగా అయిపోయాడు అట్లా అంటా ఉన్నారనమాట. ఇంకా అన్ని చోట్లకి వెళ్తూ ఉండాలి కదా, ఎప్పుడు ఒకే చోట ఉంటే కూడా బాగుండదు కదా. ఇక అక్కడ వాటర్, ఆ క్లైమేట్ ఈ సమ్మర్ అవ్వడం వల్ల అట్లా అయితే అయిపోయాడు, ఎండకు తిరగడం వల్ల అంతే, ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు. వాళ్ళకు వస్తే వాళ్ళే మన చక్కగా వింటారేమో మరి, ఇంకా చూడాలి. ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ కూడా ఇంకా 2 years వరకు ఇవ్వచ్చు కదా, హెల్తీగా ఉంటారు, ఇమ్యూనిటీ పెరుగుతుంది అని అన్నారు. బట్ నేను ఫీడింగ్ ఇవ్వడం వల్ల ఇమ్యూనిటీ అనేది తగ్గిపోయి హవికి పద్దాక ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తుంది. మీరు నా పాత వీడియోస్ చూస్తే కనుక నేను ఎందుకు ఆపాను, నాకు ఎంత క్రిటికల్ సిచ్యువేషన్ అయితే ఆపానో మీకు అర్థమవుతుంది. ఈ ఉయ్యాల సెటప్ అనేది చాలా ఈజీనే. ఇది అవికి మేము బారసాలప్పుడు మా మామయ్య తీసుకొని వచ్చారు. తర్వాత నేను ఇక్కడ తిరుపతికి తీసుకొచ్చుకున్నా కూడా కొన్ని రోజులు అయితే వేసాము. ఎంతైనా కానీ హవిని ఉయ్యాలు వేయడం ఎంతైనా తక్కువే. ఇంకా చీర ఉయ్యాలైతే అస్సలకే తక్కువ, ఎందుకంటే మాకు అసలు ఎక్కడ హుక్స్ ఉండే కాదు. ఇంకా అలాగా ఇప్పుడు ఈ ఐడియా ఏదో మా హవి చిన్నగా ఉన్నప్పుడు వచ్చుంటే బాగుండేదే అనిపించేది. బట్ ఇప్పుడు కూడా మా అమ్మ ఇచ్చింది ఐడియా, లేకపోతే వచ్చుండేది కాదేమో. బట్ ఇది కొంచెమైనా సేవ్ చేస్తుంది అని చెప్పి అనుకుంటున్నాము. ఇక ఇదేంటంటే నైట్ టైంలో ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఇది జస్ట్ స్క్రూస్ ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్త చేసుకుంటే ఏంటంటే నెక్స్ట్ బేబీకి కూడా యూజ్ అవుతాయి అని చెప్పి అనిపిస్తుంది. కానీ ఈ బేబీని చూసినాక ఇంకొక బేబీనా అనిపిస్తుంది. పైగా నాకు ఒక ఇష్యూ ఉంది కదా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, అది కూడా ఇంకా చూడాలి, దేవుడి దయ ఎప్పటికి రాస్తుందో ఏంటో తెలీదు. ఇక ఇదిగోండి వాళ్ళ నాన్న సెట్ చేస్తుంటే అవి ఎదురుకెళ్ళి ఏదో ఒకటి చేస్తూ ఉన్నాడు. ఇక అలా సరిపోతుందండి ఇంట్లో పని, పిల్లోడి ఏడుపు, ఈ నిద్ర లేకపోవడము, ఈ సమ్మర్కి చాలా టైర్డ్గా అనిపిస్తుంది, ఊరికూరికే ఎగ్జాస్టింగ్గా అనిపిస్తుంది, చాలా చిరాకు వచ్చేస్తుంది నిజం చెప్పాలంటే కనుక. చాలా విసుగు, చిరాకు, ఓపిక లేదు, అస్సలు ఓపికే ఉండనట్టు అనిపిస్తుంది. ఇంకా దాని తర్వాత ఉయ్యాల చాలా రోజుల నుండి పైనే ఉంది కదా, సరే నీట్గా బయటికి తీసుకెళ్ళి దులుపుకొద్దాము, ఎందుకంటే పిల్లోడు పడుకుంటాడు, మళ్ళీ డస్ట్ అదంతా కూడా ఇబ్బంది పడతాడని చెప్పి అయితే నేను బయటికి తీసుకెళ్ళి దులుపుదామని చెప్పి తీసుకొని వెళ్తున్నాను. ఎండ మామూలుగా లేదు బాబోయ్, నాకైతే నిజంగా అసలు ఎంత ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి నిజంగా. కానీ పిల్లలు పుట్టినాక మనం ఇంకెక్కడికి వెళ్ళలేము. మన లైఫ్ అనేది నిజంగా చాలా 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 చేంజ్ అయిపోయింది. అది పిల్లలు పుడితేనే అర్థమైద్ది అనమాట, చెప్తే కాదు. ఇంకా ఇదిగోండి నేను దులపడానికి వెళ్ళాను కదా, మా అబ్బాయి కూడా నాయనకే వచ్చాడనమాట దులపడానికి. ఎక్కడ దుమ్ము అంటితే మళ్ళీ డస్ట్ ఎలర్జీ వస్తుందో, లేకపోతే ఎక్కడ జలుబు వస్తుందో, తుమ్ము వస్తుందో అని నేను భయపడతా ఉంటే అవి ఏమో ఇంకా అలా తిరుగుతాడు. పిల్లలకేమో అదొక సరదా కదా, మనం ఏం చేస్తుంటే అది చూడాలి, కొత్తగా ఉంటుంది, ఏం చేస్తున్నారా ఏంటా అని చెప్పేసి. ఇక హాస్పిటల్ కూడా నాకు తెలిసి ఇంకా మ్యాక్సిమం తీసుకెళ్ళాలండి. 3 డేస్ ఆవిడ అవైలబుల్లో ఉండరు. 3 డేస్ కంటే మ్యాక్సిమం చాలా వరకే తగ్గిపోద్ది. బట్ చాలా రన్నింగ్ నోస్ అనమాట, కంటిన్యూస్గా ముక్కులు కారిపోతానే ఉన్నాయి. ఇంకా న్యాచురల్ రెమెడీస్ ఏంటో కూడా నాకు తెలీదు. నేను సిరప్లు వేస్తున్నాను, అలాగే నేజల్ డ్రాప్స్, ఇంకా ఇంకా ఇది ఉంటుంది కదా బేబీ రబ్, అది కూడా రాస్తున్నాను. ఇంకా అక్కడైతే నేను అంతగా శ్రద్ధ తీసుకోలేదు, ఓన్లీ సిరప్ల వరకేసాను కానీ నాజిల్ డ్రాప్స్, ఈ సిరప్స్, ఇదే ఈ బేబీ రబ్ ఇవేమీ వేయలేదన్నమాట. ఎందుకంటే అవి అసలు ఏడుస్తూనే ఉండేవాడు, ఏడుస్తూనే ఉండేవాడు. నాకు అసలు బ్రెయిన్ ఏం పనిచేసేది కాదు. ఏం చేయాలన్నా కూడా ఆలోచన రావాలి కదా. ముందు మనం పీస్ఫుల్గా ఉంటేనే మనకి ఏదైనా ఒక ఆలోచన వస్తుంది. మనం పీస్ఫుల్గా లేము అంటే కనుక మనకు అసలు ఏ ఆలోచన రాదు. ఇంకా అలాగా ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాను కాబట్టి ఒక 2-3 డేస్కైనా నేను కొంచెం సెట్ అయ్యి కొంచెం నార్మల్ అవుతాను. నార్మల్ అయితే ఏంటంటే నాకు కొంచెం ఆలోచన వస్తుంది, హవిని ఎలా కంట్రోల్ చేయాలి, హవికి ఎలా చేస్తే కంట్రోల్ అవుతాడు ఏంటి అనేది కూడా నేను నిదానంగా ఆలోచించి చేయాలి. ఇంకా ఉయ్యాలైతే దులిపేసుకొని వచ్చేసి ఇక్కడైతే సెట్ చేసేసుకుంటున్నాము. దీని సెటప్ కూడా చాలా సింపుల్, మనం తర్వాత పక్కకు పెట్టుకోవడం కూడా చాలా ఈజీ. దీనికి నెట్ ఇచ్చేసి జిప్పు కూడా వస్తుంది. ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పడుకోబెట్టేస్తే దోమలు అవి కూడా కుట్టకుండా అయితే ఉంటాయి. ఇది మ్యాక్సిమం అందరికీ చాలామందికి ఈ రోజుల్లో ఉంటుందిలేండి హుక్కులు లేకపోవడం వల్ల. ఇది నేను దీని గురించి నేను ఇంత డీటెయిల్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇందులో ఉంటాడా ఉండడా ఏంటి అనేది అయితే చూడాలి. ఇంకా ప్రస్తుతానికి వంట చేస్తున్నాం. మా వారు ఆఫీస్కి వంట చేస్తుంది, భోజనం చేసి వెళ్తారు కాబట్టి ఇప్పుడు టైం ఉంది కాబట్టి పనులు అయితే చేసుకుంటున్నాం మేము. ఇక నేనేమో అది ఇది ఏదో ఒక పని ఉంటుంది కదండి, అయ్యి అన్నీ చూసుకోవాలి కదా, అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఇంక ఉయ్యాలు వేసినాక కొత్తగా ఉంది ఫీలింగ్ అయితే, భలే నవ్వుకుంటున్నాడు క్యూట్గా. ఇంకా నిన్న నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు అక్కడ ఒక అక్క ఉంది, అక్క అయితే పూలు ఇచ్చింది. ఇంకా పూలు ఇవాళ పెట్టుకున్నాను అనమాట. నిన్న ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఆల్రెడీ నిన్న అమ్మ వాళ్ళు పూలు ఇస్తే పెట్టుకున్నాను కదా. ఏది బాగుంది? ఇది బాగుందా అది బాగుందా? నోట్లో చేతులు తీ అవి, నోట్లో చేతులు తీవే.
ఏం కావాలి? ఉయ్యాల.
ఇటు ఓయ్,
ఏంటది?
దాన్ని తేలేవన్నానని అది అలా పెట్టుకొని మరీ తెస్తున్నాడు బాల్.
టిష్యూ బుష్ అది
ఇల్లు నీట్గా లేదు, శుభ్రం చేసుకుంటున్నాడు.
వదిలేసే. బాల్ తీసుకో, బాల్ తీసుకో, బాల్.
ఇదిగో బాల్ బాల్ బాల్.
ఇదిగో బాల్.
నిద్ర సరిపోయిందా అవి? ఏమొద్దు నీకు? ఏమొద్దు? నిద్ర లేసేటట్టు అంటావు. ఏమొద్దు ఏమొద్దు తల్లి? నిద్ర సరిపోయిందా? సరిపోయిందా? బొజ్జున్నావా? ఉయ్యాలి కాబట్టి కొంచెం ఎక్కువసేపు పడుకుంటున్నాడు. కాకపోతే ఉయ్యాల దగ్గరే ఉండాలి కదలకుండా. క్యాచ్ చేయి అన్నకి బాలు.
ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు భోజనం చేసేసి. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత హవి కూడా పడుకున్నాడు. హవి కూడా పడుకున్నాక నేను కూడా భోజనం చేసేసాను. ఇంకా హవి పడుకున్నప్పుడు నేను బయటకు వచ్చి బట్టలు ఆరేయడానికి కుదరదు, ఎందుకంటే ఉయ్యాల్లో పడుకొని ఉన్నాడు. గబుక్కుని దొరలాడంటే కింద పడిపోతాడు. కింద వేస్తే ఏంటంటే తొందరగా లేచిపోతున్నాడు. ఉయ్యాల్లో అయితే కొంచెం ఒక గంట పడుకునే పిల్లడు 2 గంటలు పడుకుంటున్నాడు. మంచిదే కదా, ఈ ఎండలకి బయట తిరగడం కంటే కూడా కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకుంటేనే పిల్లడు కూడా తొందరగా రికవరీ అవుతాడు. ఆ క్రాంకినెస్ కూడా తగ్గిద్దని నాకు అనిపించింది. సరే ఇక నిద్రపోయానుసేపు కూర్చొని కొన్ని ఎడిటింగ్స్ అయ్యి ఉంటే చూసుకుంటా. కాదు కాదు ఇవాళ ఎడిటింగ్ కూడా చేయలేదు, నాకు బ్రెయిన్ అస్సలు బాగాలేదు. ఇంకేం చేశానంటే నెట్ఫ్లిక్స్లో కోర్ట్ మూవీ వచ్చింది, అదైతే చూసేసాను అనమాట హవిని నిద్రపుచ్చేసి. కోర్ట్ మూవీ మీరు ఎంతమంది చూసారో, నాకు మూవీ అయితే చాలా బాగా నచ్చింది. మూవీ మొత్తం కంప్లీట్ చేసేసాను హవిని నిద్రపుచ్చేసి. చాలా మంచిగా అనిపించింది, కొంచెం మైండ్ రిలాక్స్గా అనిపించింది అనమాట. ఇలాంటి టైంలో మనం ఎడిటింగ్స్ ఆ వాయిస్ ఓవర్లు అస్సలు ఇవ్వలేము. బ్రెయిన్ చికాకుగా ఉన్నప్పుడు అసలు ఏమీ చేయబుద్ధి కాదు. కూర్చొని ఏమన్నా రిలాక్సింగ్గా అనిపించినప్పుడు మూవీసే చూస్తే బెటర్ అనిపిస్తుంది. ఇంక ఇక్కడ బట్టలు ఆరేస్తానే ఉన్నానో లేదో అవి వచ్చి ఎత్తుకోమన్నాడు. ఇంకా మెయిన్గా దుప్పట్లు అవన్నీ అయితే నేను ఆరేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా, అవన్నీ కూడా వాష్ చేసుకున్నాను. ఇంకా కొన్ని బట్టలు నేను అక్కడ నుండి తెచ్చుకున్న బట్టలు అవన్నీ అయితే వాష్ చేసేసుకున్నాను. అమ్మా రోజు మా వారు కూడా ఈవినింగ్ ఎర్లీగా వచ్చేసారు. ఇంకా అలా గడిచిందండి ఆ రోజంతా కూడా చిరాకు చిరాకుగానే ఉంది నాకైతే మాత్రము.
ఉయ్యాల దా. ఇదిగో ఏ ఉయ్యాల? ఇదా ఇదా? ఏది? అందులో అయినా ఆ ఉయ్యాలైనా ఆ ఉయ్యాలైనా? ఇక్కడ బ్రెడ్ తింటావా?
అన్నం తిన్న ఆయన.
కూర్చో, ఇస్తాను. Bread bread
7:28.
Bread bread.
నేను తిన్నా. సరే, ఎంత జాలో నా మీద. తినయ్యా నువ్వు తిను.
బంగారం కళ్ళు పెట్టుకో, పెట్టుకోనా?
కాలు చూడండి పెట్టుకో.
ఓకే.
నానా అమ్మా టీవీ పెట్టాలంట. ఆహాహాహా.
అమ్మకి అమ్మ పెట్టు, అమ్మ పెట్టు, అమ్మకు వచ్చి పెట్టడం.
అమ్మకు రాదు. ఇప్పుడు టీవీ పెడితే నీకు మీటింగ్ లేదా?
తల్లి
ఆ నడకేంది అసలా?
నేను వెళ్ళిపోతున్నా, బాయ్.
వెళ్ళిపో వెళ్ళిపో, బాయ్.
వెళ్ళిపోనా? వెళ్ళనా? వాడి టీవీ ఏదో ఒకటి వేసి పడుతుంది. డబ్బులు పోయింది.
పోనీ తొక్కలో టీవీయేగా, ఇంకప్పుడు కొనేదే లేదు.
నాకు చిరాకు వచ్చింది. ఎందుకు వచ్చే నెల రాగానే
వద్దు.
ముందు సెక్రేట్ చేయాల్సింది చాలా ఉన్నాయి. సెక్రేట్ చేయడం.
అవి ఆ రోజు 8:30 కల్లా పడుకున్నాడు. ఉయ్యాల్లో పడుకోబెడితే ఇంకా తర్వాత తీసుకెళ్ళి లోపలేసామా లేదా, కరెంటు పోయిందండి. ఆ రోజు 12 o'clockకి కరెంట్ పోయింది. కరెంట్ ఆఫీస్కి కాల్ చేస్తే 2 అవర్స్ దాకా రాదు, తిరుపతి మొత్తం కరెంటు పోయింది, ఏదో ట్రాన్స్ఫార్మర్ పేలిపోయిందని చెప్పారు. మాకైతే గుండె గుబేలు అనిపించింది. ఏసీ ఆల్రెడీ ఆన్లోనే ఉంది కాబట్టి రూమ్ అంతా చల్లగా ఉంది. బట్ అయినా కూడా 12:30 12:40 కల్లా ఇచ్చేసాడు లేండి. 2 అవర్స్ అయి ఉంటే అవి లేచి ఫుల్ లేట్ చేసేవాడు. బట్ ఎలాగోలా ఉయ్యాలు ఉండడం వల్ల కొంచెం సేమ్ అయింది. ఈ విషయంలో మాత్రం మా ఆయనకి నిజంగా చాలా గ్రేట్ అండి. నైట్ కరెంటు పోయింది కదా, కరెంట్ వచ్చేంత వరకు మా ఆయన అలా ఉయ్యాలు ఊపుతూనే ఉన్నారు. ఇక నేను మాత్రం నాకు ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, వాష్రూమ్కి వెళ్తాను కూర్చో అంటే కూడా ఉయ్యాలు పట్టుకోకుండా అక్కడ కుర్చీలో కూర్చొని ఇలా పడిపోతా ఉన్నాను అనమాట. ఆ వీడియోస్ అన్ని షూట్ చేయలేదు కాబట్టి నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అక్కడ అసలు ఏం జరిగింది ఏంటనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం. ఇక కరెంట్ వచ్చేంత వరకు ఉయ్యాలు ఊపుతూనే ఉన్నారు. తర్వాత కూడా చాలాసేపు ఊపిన తర్వాత తీసుకొచ్చి పడుకోబెట్టారు. ఇక ఎర్లీ మార్నింగ్ కూడా లేచి ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు. అస్సలు నేనైతే అస్సలు పట్టించుకోలేదు, నాకు అంత నిద్ర వస్తుంది, నేను అంత ఎగ్జాస్ట్ అయిపోయాను. ఇక మా వారే చాలా ఓపిగ్గా చూసుకుంటారండి. అసలు ఎంత ఓపికో నిజంగా. ఆ విషయంలో మా ఆయనకి మాత్రం నేను నిజంగా చాలా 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 గ్రేట్, అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. అంత ఓపిక ఎక్కడి నుండి వస్తుంది? అస్సలు కొట్టడం కానీ అరవడం కానీ తిట్టడం కానీ ఏమి చేయడు. నాకైతే నిజంగా అంత పేషెన్స్ లేదండి మా ఆయనకున్నంత పేషెన్స్. బట్ నేనైతే మా ఆయన దగ్గరికి వచ్చాక కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది, హాయిగా బొజ్జున్నాను అనమాట. సో అలాగైతే ఆ రోజంతా గడిచింది. సో నెక్స్ట్ బ్లాగ్స్ కూడా మీకు షేర్ చేస్తాను, ఎలా చేశాడు, ఏం చేశాడు, మేము ఎలా కంట్రోల్ చేసామా లేదా అనేది కూడా నెక్స్ట్ బ్లాగ్స్లో షేర్ చేస్తాను. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, లైక్ ఫ్రీనే కదా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Bye bye.